నమస్తే, నేను మీ Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు చెప్పిందే జరగబోతుంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పేదే జరుగుతుంది. ఇది క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయం. దేని గురించి అనేది క్లారిటీ ఇస్తాను. దానికి ముందు ఒక చిన్న కథ చెప్తాను, కావాలంటే వినండి. దీంట్లో ఒక రోడ్డు ఉంది, ఒక దారి ఉంది. ఆ దారిన మధ్యలో ఒక బురద ఉంది. ఆ బురదని ప్రజలు దాటలేకపోతున్నారు. ఆ బాటచారులకు చాలా ఇబ్బందిగా ఉంది. అది దాటితేనే వాళ్ళు బ్రతకగలరు, వెళ్ళి పని చేసుకొని మళ్ళీ వచ్చి బ్రతకగలరు, పిల్లలు అంతా బాగుండగలరు. కాబట్టి ఎవరు పట్టించుకోవట్లేదు, ఆ బురద అట్లాగే ఉండిపోతుంది. దాన్ని క్లీన్ చేయడానికి ఒక వ్యక్తి తన జీవితాన్ని తాకట్టు పెట్టేసి వచ్చాడు. ఎవరైతే ప్రజలు ఉన్న వాళ్ళు ఇన్స్పైర్ చేసి దాన్ని క్లీన్ చేపిద్దాము అని చెప్పేసి అనుకున్న అనుకుంటే అదేమవుతుందంటే ప్రజలకి అది అర్థం కావట్లేదు. మేము ఎలాగే పోతాము, మాకు వెళ్ళకపోతే పని జరగదు, అక్కడ మాకు డబ్బులు రావు, ఇది చేస్తూ మేము ఏడ కూర్చుంటాము అనేటువంటి విధంగా ప్రజలు దాన్ని పట్టించుకోలేదు, ఎవరు దాన్ని పట్టించుకోవట్లేదు. కాబట్టి ఎంతో చెప్పాడు, ఎంతో ఆవేశితంగా నిజాయితీగా ఎంతో చెప్పాడు, ఎవరు కూడా వినలేదు, ఆయన్ని పట్టించుకోలేదు. తర్వాత ఆయనకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, బురద క్లీన్ చేయాలంటే నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి నేను చేయాల్సిందే, నేను చేయాలంటే నేను దిగాల్సిందే, అంటే బురద నాకు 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 తాగుతుంది, అంటుతుంది, కాబట్టి బురద క్లీన్ చేయాలంటే బురదలో దిగాల్సిందే అనేటువంటి విషయం ఆయనకి క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు నేను ఏం చెప్పానో మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి గురించే చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ముందు కొంచెం తడబడితే తడబడి వచ్చాము, కానీ అసలు రాజకీయం ఎలా ఉంటుంది, అసలు ఏంటి అనేటువంటి విషయం ప్రజారాజ్యంతో తెలిసినా, మనుషులు ఎలా ఉంటారు, ఏ విధంగా ఉంటారని తెలిసినా అసలు ఏమి ఎలాంటి సపోర్ట్ లేదు. వాస్తవంగా అయితే పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ తప్పితే ఏది లేదు, ఎలాంటి బలం లేకుండా, ఎలాంటి అండదండలు లేకుండా. ఇప్పుడు చిరంజీవి గారు చిరంజీవి గారు లేకపోతే నువ్వెక్కడ నువ్వెక్కడ అని అడుగుతారు. చిరంజీవి గారు అండదండలు కూడా లేవు పవన్ కళ్యాణ్ గారికి. అంటే ప్రజారాజ్యం ఫెయిల్ అయిపోయింది కదా, రాజకీయంగా చిరంజీవి గారి సపోర్ట్ కూడా లేదు కదా అక్కడ. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా స్టార్ట్ అయ్యి ముందుకు వచ్చినటువంటి తరుణం అనమాట. ఇది అద్భుతమైనటువంటి విషయం, అసలు అది చరిత్ర అవుతుంది కాబట్టి గమనించండి. ఇప్పుడు ఆయన నేర్చు టోటల్గా రాజకీయాల్లో ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి విషయం ఆయన క్లియర్గా తెలుసు. అపర మేధావి అయిపోయాడు, అసలు సమస్య లేదు దీంట్లో. మామూలుగా కూటమి జగన్ని దెబ్బ కొట్టాలంటే కూటమి కలవాల్సిందే, కానీ అక్కడ ఎక్కడి వరకు తగ్గాలి, ఎక్కడి వరకు పెంచాలి, ఎక్కడి వరకు ఉండాలనే విషయం తెలుసు. ఈ విషయం చూసినటువంటి వాళ్ళకి కోపం రావచ్చు, అసలు పవన్ కళ్యాణ్ గారు ఏంటి, పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటి, అసలు ఆయన ఎందుకు తగ్గాలి అనేటువంటి విషయంగా కోపం రావచ్చు. కానీ రాజకీయాల్లో ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఈ విషయం బాగా తెలిసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కూటమి కలిసి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఇంకా ముఖ్యమంత్రి అవ్వరు అనేటువంటి విషయం ఆయనకు బాగా తెలుసు. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు అదే చెప్తున్నారు, కూటమి కలిసి ఉన్నంత వరకు మీరు ఖచ్చితంగా గెలవరు, మీ చుట్టూ కోటరీ ఉన్నంత వరకు కూడా మీరు గెలవరు. కాబట్టి రెండు ప్రమాదాలు ఉన్నాయి మీకు, కాబట్టి మీరు అసలు సీఎం అయ్యేటువంటి ఛాన్స్ లేదనేటువంటి విధంగా విజయసాయి రెడ్డి గారు ఏ విధంగా అయితే చెప్పారో పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం అదే. ఇప్పుడు జన సైనికులను కానీ జనసేన నాయకులను కానీ ఆయన కంట్రోల్ చేస్తోంది. ఏదైనా చిన్న తప్పు జరిగినా కూడా దాని మీద యాక్షన్ తీసుకుంటుంది. ఎందుకంటే కూటమి చెదిరిపోకూడదు. కూటమి చెదిరిపోయిందా Janasena Party ఉండదు, అంతే, సమస్య లేదు దాంట్లో. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారా ఖచ్చితంగా Janasena Party నరకం చూస్తుంది, అసలు ఉండిద్దో లేదో కూడా తెలియదు, అంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అసలు నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఉంచుతారో ఉంచుతారో కూడా లేదు తెలియనటువంటి పరిస్థితి అనేటువంటి విధంగా చాలామంది అనుమానాలు కూడా ఉన్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకుంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ముందుకు వెళ్ళాలి. ఇది విజ్ఞత కలిగినటువంటి జన సైనికులు చేయాల్సి ఉంది. ఎందుకంటే ఎంత అరాచకమైనటువంటి విధానము, అసలు మనుషులను కూడా ఉంచరనేటువంటి విషయం బాగా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు.
కాబట్టి తెలిసే దానికి తగ్గట్టుగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నాడు. దీనికి సహకరించాల్సిన బాధ్యత ఖచ్చితంగా జన సైనికులకు ఉంటుంది. ముందు ముందు రోజుల్లో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ముందు ముందు రోజుల్లో చాలా ప్రలోభాలకు గురి చేస్తారు, చాలా అసభ్యంగా మాట్లాడతారు, జన సైనికులు చాలా తక్కువ చేసి మాట్లాడతారు. జనసేన పార్టీని వీక్ చేయాలంటే పవన్ కళ్యాణ్ గారిని వీక్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు అంటే కూటమిని దెబ్బ కొట్టాలంటే పవన్ కళ్యాణ్ గారు వీక్ చేయలేరు, ఎందుకంటే ఆయన స్ట్రాంగ్ మైండ్ అయిపోయాడు. ఇంతకుముందు ఆలోచించేవాడు కానీ ఇప్పుడు స్ట్రాంగ్ మైండ్ అయిపోయాడు. అసలు ఏంటి టార్గెట్ అనేటువంటి విషయం ఆయనకి బాగా తెలుసు. కాబట్టి వీళ్ళు ఏం మాట్లాడతారు అనేటువంటి విషయం నీకు తెలుసు కాబట్టి స్ట్రాంగ్గా ఉంటాడు. జన సైనికులు స్ట్రాంగ్గా ఉండాలి. జన సైనికులు దెబ్బ కొడతారు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు రోజా గారు లాంటి వాళ్ళు జెండా కూలీలు, అసలు వాళ్ళ కర్మ ఏంటో, వాళ్ళ సన్నాసులు, ఇంత సన్నాసి జెండా కూలీని ఆడ చూడలేదు, ఇలాంటి మాటలు అంటే హట్ అయ్యేలాగా. అలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు ఒకటో రెండో ఏదైనా తప్పని అంటే దానికి దీనికి లింక్ అయిపోయి జన సైనికుల ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది, జనసేన పార్టీకి దెబ్బ తగులుతుంది. గుర్తుపెట్టుకోండి, చాలా అసహ్యంగా మాట్లాడతారు, చాలా కించపరుస్తూ మాట్లాడతారు. జన సైనికులను టార్గెట్ కొడితే, జన సైనికులను బ బలహీనులు చేస్తే పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టచ్చు, పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొడితే ఒక్కడేం చేయలేడు అనేటువంటి విధంగా ఖచ్చితంగా ట్రాప్ అనమాట. ట్రాపులు చాలా ఉంటాయి రాబోయే రోజుల్లో, రాబోయేటువంటి రోజుల్లో చాలా ట్రాప్స్ ఉంటాయి. కాబట్టి జన సైనికులు విజ్ఞతగా ఆలోచించాలి. ముఖ్యంగా కాపు సామాజిక కాపు సామాజిక వర్గం ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకంటే ఆల్రెడీ ఒక నాయకుడిని కోల్పోయారు, రంగా గారిని కోల్పోయారు. ఇప్పుడు వచ్చినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చాలా దశాబ్దాల తర్వాత పవన్ కళ్యాణ్ గారి రూపంలో వచ్చారు. ఇది నిలబెట్టుకోలేకపోతే ఇక లైఫ్లో కాపులకి రాజ్యాధికారం దక్కేటువంటి అవకాశం లేదు. శాశ్వతమైనటువంటి రాజ్యాధికారం దక్కాలంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేటువంటి వే కరెక్ట్ అంటే కరెక్టే. ఎందుకంటే చిన్న పార్టీ నలిగిపోతుంది, అసలు ఇంకేంటంటే రెండు దిగ్గజమైనటువంటి పార్టీల మధ్య నలిగిపోతుంది. కాబట్టి టాక్టికల్ వ్యూహాత్మకంగా ముందుకే వెళ్ళాలి, చేసేదంటూ ఏం లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి విధానాన్ని, పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి మార్గాన్ని ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా నిలబడుతూ ముందుకు వెళ్ళాలి. పది సంవత్సరాల పాటు పవన్ కళ్యాణ్ గారు తనను తాను తగ్గించుకుని ఓర్చుకున్నాడు కాబట్టి ఈరోజు డిప్యూటీ సీఎం అవ్వగలిగారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలనుకున్న జన సైనికులు ఈ ఇంకా ఇంకా ఐదు సంవత్సరాలు కానీ ఖచ్చితంగా ఓర్చుకొని పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే ఏ మార్గం అయితే చూపించారో ఆ మార్గం ప్రకారం జన సైనికులు, ఎందుకంటే ఈసారి జన సైనికులు అటాక్ చేయబోతున్నారు కాబట్టి జన సైనికులు అంతే ఓర్పుగా ఉండగలిగితే పక్కా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు. అసలు అంతా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి అది ఓర్చుకోండి. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒకటి రెండు తప్పయ్యేటువంటి అవకాశాలు కూడా రావచ్చు, మేబీ వాటిని తట్టుకోండి. అన్నీ కరెక్ట్ అవ్వడం లేదు, ఎంత మేధావులైనా సరే కనీసం అంటే కనీసం కొన్ని తప్పులు జరుగుతాయి. వాటిని చూస్తూ ఖచ్చితంగా అటు సరిదిద్దుకుంటూ ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంత అసభ్యంగా మాట్లాడినా, ఎంత కించపరిచినా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే పది సంవత్సరాలు ఓర్చుకున్నాడో అదే విధంగా జనసైనికులు ఓర్చుకుని ముందుకెళ్ళగలిగితే అధికారం తథ్యం. మరి ఏమైతే చూడాలి. మరి మీ అభిప్రాయం ఏంటి?